ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన వాడుక చొప్పున తెల్లవారగానే మందిరంలోనికి వెళ్ళి అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు బోధిస్తూ ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడినటువంటి ఒక స్త్రీని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చి, ఇలాంటి వారిని ధర్మశాస్త్రంలో మోషే ప్రవక్త రాళ్లతో కొట్టి చంపమని చెప్పాడు, అయినా సరే నీవేమి చెప్పుచున్నావు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఏదో ఒక నేరాన్ని మోపాలి అని చెప్పేసి ఆయనను పట్టు వదలకుండా శోధిస్తూ అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారికి ఏమీ సమాధానం ఇవ్వకుండా నేల మీద ఏదో రాస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని శాస్త్రులు పరిసయ్యులు మరి పట్టు వదలకుండా ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీలో పాపము చేయనటువంటి వ్యక్తి మొదటి రాయి వేయండి అని చెప్పి మళ్ళీ నేల మీద ఏదో రాస్తూ ఉన్నప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు తమ మనస్సాక్షి వలన గద్దించబడినటువంటి వారై అక్కడి నుండి వెళ్ళిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వ్యభిచారంలో పట్టబడినటువంటి ఆ స్త్రీతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా, నీ మీద నేరం మోపినటువంటి వారు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని చెప్పేసి ప్రభువుకు బదులిచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి మాట మనకు పదకొండవ వచనంలో కనిపిస్తూ ఉంటది. అమ్మా, నేనును నీకు శిక్ష విధింపను, ఇక నీవు వెళ్ళి మళ్ళీ పాపము చేయొద్దు అని చెప్పేసి చెప్పినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, తెలియక పాపము చేసినప్పుడు లేదా ప్రభువుని విశ్వసించక ముందు పాపము చేసినప్పుడు, ప్రభువు దగ్గరికి రాకముందు పాపము చేసినప్పుడు ప్రభువు ఆమెతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, నేను నీకు శిక్ష విధింపను, ఇక వెళ్ళి పాపము చేయొద్దు అని చెబుతూ ఉన్నాడు. మళ్ళీ పాపము చేసినట్లయితే జరిగేటువంటి పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడి ఉంటది. అక్కడ యేసుక్రీస్తు ప్రభు ద్వారా స్వస్థత పొందుకున్నటువంటి ఒక వ్యక్తిని దేవాలయంలో చూచి ప్రభు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక పాపము చెయ్యొద్దు అని చెబుతూ ఉన్నాడు. అంటే రక్షణ పొందిన తర్వాత, దేవుని సహాయాన్ని పొందుకున్న తర్వాత మళ్ళీ పాపము చేసినట్లయితే జరిగే పరిస్థితులు ఏంటివి అని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు రాకుండా ఉండాలంటే నువ్వు పాపం చెయ్యొద్దు అని చెబుతూ ఉన్నాడు. అంటే మళ్ళీ పాపము చేస్తే జరగబోయే పరిస్థితులు ఏమిటి అంటే ఎక్కువ కీడు పొందుకోవడానికి అవకాశం ఉంటది. కారణం ఏంటిది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఈ భూమి మీదకి దిగి వచ్చినప్పుడు ఆయన పరిసయ్యుల మధ్యలో, శాస్త్రుల మధ్యలో, సద్దూకయ్యుల మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారు ఏ పొరపాటు చేస్తే ఆయనను బంధించాలి అని చెప్పేసి వెతుకుతున్నటువంటి వారందరి మధ్యలో నిలవబడి ప్రభువు మాట్లాడినటువంటి ఒక అద్భుతమైన మాట ఏమిటి అంటే, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో రాయబడి ఉంటది, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని ప్రశ్నించినాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అని చెప్పేసి ప్రశ్నిస్తే, ఆ రోజున ప్రశ్నిస్తే ఈ రోజు వరకు ఆయనలో ఎలాంటి పాపాన్ని ఏ ఒక్కరు కూడా రుజువు చేయలేకపోయారండి. చాలా మంది రూమర్స్ అయితే స్ప్రెడ్ చేయగలుగుతూ ఉన్నారు, కానీ ప్రూఫ్ అయితే చూపించలేకపోతూ ఉన్నారు. ఎందుకోసమని మనం ఆలోచన చేసినట్లయితే, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. అందుకే లేవియా కాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో రాయబడి ఉంటది, యెహోవాను నేను పరిశుద్ధుడను అని చెప్పేసి ప్రభువు మాట్లాడుతూ ఉంటాడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడు. ఇంకా మనం ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో చెప్పాలి అంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనంలో రాయబడి ఉంటది, దేవదూతలందరూ యేసుక్రీస్తు ప్రభువారిని పొగుడుతూ ఉన్నారంట. ఏమని పొగుడుతూ ఉన్నారు, ఏమని ఘనపరుస్తూ ఉన్నారు, ఏమని కీర్తిస్తూ ఉన్నారు అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములు చేస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే పరిశుద్ధుడిగా కొనియాడబడుతున్నటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి ప్రభువుని మనం విశ్వసిస్తూ ఉన్నాం. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి సువార్తను ప్రకటిస్తూ ఉన్నటువంటి సమయంలో తన శత్రువుల మధ్యలో నిలబడి ఆ సవాలు విసిరితే, ఇప్పటి వరకు ప్రభువులో ఎలాంటి పాపాన్ని గాని, ఎలాంటి కల్మషాన్ని గాని, ఎలాంటి ఒక చిన్న మచ్చను గాని చూపించలేకపోయారండి. అంత పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనందరి కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చి మనందరి పాపదోషములను ఆయన భరించి మనందరికీ పాపము నుండి విడుదలను కలిగించాలి అని చెప్పేసి, రక్షణ భాగ్యాన్ని ఇవ్వాలి అని చెప్పేసి, మనం కోల్పోయినటువంటి దేవునితో సహవాసాన్ని మళ్ళీ కల్పించాలి అని చెప్పేసి, మనం పోగొట్టుకున్నటువంటి పరలోకంలో స్థానాన్ని మళ్ళీ ఇవ్వాలి అని చెప్పేసి మనందరి పాపములను ఆయన భరించి మన స్థానంలో ఆయన బలై ఆయన మరణించి సజీవంగా మూడో రోజున లేచినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మనము ప్రభువును తెలుసుకోక మునుపు, ప్రభువుని విశ్వసించక మునుపు మనం చేసినటువంటి పాపములన్నిటి కొరకు యేసుక్రీస్తు ప్రభువారే శిక్షను పొందుకున్నాడు. అయితే ఈ రోజున రక్షణ అనుభవంలోనికి వచ్చినటువంటి మనము దేవుని కృప ద్వారా రక్షింపబడినటువంటి మనము మళ్ళీ పాపము చేస్తే వాక్యం ద్వారా ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నాడు, ఎక్కువ కీడును మనం పొందుకోవడానికి అవకాశం ఉన్నదంట. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే కొంతమంది పాపాన్ని అసహ్యించుకొని పాపానికి దూరంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అదేవిధంగా మరికొంతమంది కావాలని పాపము చేసినట్టుగా, పాపానికి తమ హృదయాలలో చోటును కల్పించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ముందుగా అవకాశం వచ్చినా పాపము చేయనటువంటి ఒక ఇద్దరు ముగ్గురు భక్తులను గురించి మనం ఆలోచన చేసినట్లయితే వాక్యంలో రాయబడి ఉన్నది, ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే ఒక స్త్రీతో పాపము చేసే అవకాశము వచ్చిన పాపము చేయనటువంటి యోసేపును దేవుడు రాజు తర్వాత రాజంతటి వాడుగా చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా మనం బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథంలో ధ్యానించినట్లయితే మరలా పాపపు జనాంగముతో కలిసే అవకాశము వచ్చిన కలవనటువంటి రూతును దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో చోటును కల్పించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం గమనించినట్లయితే ఆయనకు కలిగినటువంటి శ్రమలకు దేవుణ్ణి ప్రశ్నించేటువంటి పరిస్థితులు ఏర్పడినా దేవుణ్ణి ఒక్క ప్రశ్న కూడా అడగనటువంటి యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే తినకూడని వాటిని తినే అవకాశము వచ్చిన తిననటువంటి దానియేలును దేవుడు ప్రధానులకు ప్రధానిగా నిలబెట్టినాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలను గవర్నర్స్ గా దేవుడు నిలబెట్టినాడు. చూడండి, వారందరినీ దేవుడు ఆశీర్వదించడానికి, వారందరినీ దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి కారణం ఏంటిది అంటే అవకాశం వచ్చినా వారు పాపం చేయలేదంట. సాతాను గాడు అవకాశాలను కల్పించినా గాని యోసేపు పాపం చేస్తే తన కుటుంబీకులకు తెలియదండి. దానియేలు, షద్రక్ మేషక్ అబేద్నెగోలు తినకూడనివి తింటే వారిని అడిగేవారు కూడా లేకపోయినా వారు దేవునికి భయపడి పాపానికి దూరంగా ఉండడం ద్వారా బానిసలుగా ఉండాల్సినటువంటి వారిని దేవుడు ఉన్నతమైనటువంటి పదవులలో నిలబెట్టినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. శపించబడినటువంటి జనాంగంలో జన్మించినటువంటి రూతును దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలోనికి తీసుకొని వచ్చి ఆమెను ఆశీర్వాదకరంగా నిలబెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. యోబునైతే రెండంతలుగా దేవుడు ఆశీర్వదించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? పాపము చేసే అవకాశము మనకు వచ్చినప్పుడు పాపానికి మనము చోటిస్తూ ఉన్నామా, లేదంటే పాపానికి దూరంగా జీవిస్తూ ఉన్నామా? దూరంగా జీవిస్తే దేవుని సహాయాన్ని పొందుకుంటాం. పాపాన్ని విడిచిపెడితే దేవుని కృపకు పాత్రులమైతాం. పాపానికి మనము మన జీవితంలో చోటివ్వకపోతే పరలోకంలో మన స్థానాన్ని పదిలం చేసుకునే వారమైతాం. ఒకవేళ పాపము చేస్తే జరిగేటువంటి పరిస్థితులు ఏంటివి అని మనం బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక కటిక చీకటి గల బిలములలోనికి వారిని త్రోసి తీర్పునకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను అని రాయబడి ఉంటుంది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టినడా అంటే దేవుడు వారిని విడిచిపెట్టలేదంట. పరలోకం నుండి త్రోసివేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా దేవదూతల యొక్క మరి పరిచర్యను కనుక ఆలోచన చేసినట్లయితే వారు నిత్యము దేవుని సన్నిధిలో నిలుస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుని ముఖ దర్శనాన్ని చేస్తూ ఉన్నటువంటి వారు. కొంతమంది దేవదూతలు దేవునికి విరుద్ధంగా పోగైనప్పుడు, లూసిఫర్ దేవునికి విరుద్ధంగా తన హృదయంలో ఆలోచన చేసినప్పుడు, వాడు ఆలోచించినటువంటి విషయాలు మనకు యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం నుండి పదిహేనో వచనం వరకు మనకు కనిపిస్తూ ఉంటది. వాడు ఆలోచించినటువంటి విషయాలు ఏంటివి అంటే, ఆకాశ నక్షత్రములకు పైగా నా సింహాసనాన్ని హెచ్చించుకుంటా, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటా అని చెప్పేసి వాడు తన హృదయంలో అనుకున్నాడంట. బయటికి కూడా చెప్పలే. వాడు బయటికి చెప్పకపోయినా తన హృదయంలో గర్వానికి చోటిచ్చినప్పుడు, దేవునితో సమానునిగా చేసుకుంటా అని ఆలోచన చేసినప్పుడు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు వారిని విడిచిపెట్టలేదంట. బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది, నాశనమునకు ముందు గర్వము నడుస్తుందంట. సామెతల గ్రంథంలో రాయబడినది. లూసిఫర్కు ఎప్పుడైతే గర్వం వచ్చిందో ఆ గర్వాన్ని బట్టి వాడి స్థానాన్ని కోల్పోయినాడు. ఆ గర్వాన్ని బట్టి పరలోకం నుండి పడద్రోయబడ్డాడు. కటిక చీకటి గల బిలములలోనికి త్రోసివేయబడ్డాడు. ఇప్పుడు తీర్పు కోసం దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు వాడిని నరకంలో పడివేయడానికి. చూడండి, కారణం ఏంటిది అంటే దేవదూతలు పాపము చేస్తే దేవుడు వారిని విడిచిపెట్టలేదు. మనం రెండోదిగా ఆలోచన చేసినట్లయితే దేవాది దేవుడు మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదామును ఎంతో ప్రేమించి తన స్వహస్తములతో నిర్మించుకున్నాడు. చూడండి, ఆదాము హవ్వలు కూడా దేవునికి విరోధంగా పాపము చేసినట్టుగా మనకు ఆది కాండం మూడో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటది. దేవుడు ప్రతిరోజు వారిని దర్శిస్తూ, ప్రతిరోజు వారితో మాట్లాడుతూ, ప్రతిరోజు దేవుడు వారికి సమయాన్ని కేటాయిస్తూ, వారికి విలువనిస్తూ, వారిని దర్శిస్తూ మరి ఉంటూ ఉన్నటువంటి పరిస్థితులలో వారు ఎప్పుడైతే దేవుడు తినకూడదు అని చెప్పినటువంటి ఆ యొక్క వృక్ష ఫలములను తిన్నారో దేవుడు చేసినటువంటి పని మన అందరికీ తెలుసు. ఏదెను తోటలో నుండి వెళ్ళగొట్టి అని రాయబడి ఉంటది. మనం ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ధ్యానించినట్లయితే చూడండి, ప్రతిరోజు దేవుడు వారి యొద్దకు దిగి వచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నటువంటి దేవుడు, ప్రతిరోజు వారికి సమయాన్ని కేటాయించినటువంటి దేవుడు ఎప్పుడైతే పాపానికి వారి జీవితంలో చోటిచ్చారో అప్పుడు దేవుడు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే, అక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది, దేవుడు వారికి విలువ ఇవ్వట్లేడండి, పంపించేయలేదంట. చూడండి, మర్యాదగా బయటికి పంపించలే. ఏదేను తోటలో నుండి ఆదాము హవ్వలను వెళ్ళగొట్టినాడంట. ఎందుకు ఆ పరిస్థితి వచ్చినది? ప్రతిరోజు విలువిచ్చినటువంటి దేవుడు, ప్రతిరోజు సమయాన్ని కేటాయించినటువంటి దేవుడు, ప్రతిరోజు తన ప్రేమను చూపించినటువంటి దేవుడు, వారు తినకూడదు అని చెప్పినటువంటి వృక్ష ఫలములను తిన్న ఆ రోజున ఎందుకు ప్రేమను చూపించలేకపోయాడు అంటే, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పాపాన్ని అసహ్యించుకునే దేవుడు, పాపానికి చోటివ్వకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా ఆజ్ఞాపించినటువంటి దేవుడు, పాపులను ప్రేమిస్తూనే పాపాన్ని అసహ్యించుకుంటూ ఉన్నాడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. అందుకే ఆదాము హవ్వలను వెళ్ళగొట్టినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ప్రతిరోజు తన ముఖ దర్శనాన్ని చేస్తూ, మరి ఆయనను పొగుడుతూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను మహిమపరుస్తూ, ఆయనను ఘనపరుస్తున్నటువంటి దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు. రెండోదిగా మనం ఆలోచన చేస్తే సృష్టిలో సృష్టించబడినటువంటి మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదాము పాపము చేసినప్పుడు దేవుడు ఆదామును విడిచిపెట్టలేదు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని దగ్గర నుండి కొన్ని మంచి మంచి బిరుదులు పొందుకున్నటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు, మోషే ప్రవక్త. దేవుడు ఆయన గురించి ఇచ్చినటువంటి సాక్ష్యాలు ఏంటివి అంటే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడిగా పేరు పొందుకున్నటువంటి వ్యక్తి, దేవుణ్ణి ముఖాముఖిగా చూసినటువంటి వాడు అని చెప్పేసి పేరు పొందుకున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా దేవుడు మొదటి ఐదు పుస్తకాలైనటువంటి తోరాను లేదా ధర్మశాస్త్ర పుస్తకాలను ఆయన ద్వారానే రాయించినటువంటి వ్యక్తి ఆయనే మోషే. ఆ మోషే ఒకే ఒక్క సందర్భంలో పాపము చేసినాడు. ఆ సందర్భం మనకు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండంలో కనిపిస్తూ ఉంటే చూడండి, సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం ధ్యానించినట్లయితే, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట బండతో మాట్లాడుము, అది నీళ్లనిచ్చును అని రాయబడి ఉన్నది. దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇజ్రాయేలీలు నీళ్ల కోసం సనుగుతున్నటువంటి సమయంలో అయ్యా నువ్వు నీ కర్రను తీసుకొని వెళ్ళి ఆ సమాజాన్ని పోగు చేసి ఆ సమాజము అందరూ చూస్తూ ఉన్నప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే బండతో మాట్లాడాలి.
అప్పుడు అది నీళ్ళనిస్తది అని చెబితే మోషే ప్రవక్త చేసినటువంటి పని ఏంటిది అంటే పదకొండవ వచనంలో రాయబడింది. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను అని రాయబడి ఉన్నది. బండతో మాట్లాడు అంటే ఇజ్రాయెల్ ప్రజలు విసుక్కుంటూ ఉంటే, సనుక్కుంటూ ఉంటే, దేవునికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటే, దేవుడు చేసినటువంటి మేలులన్నింటినీ మర్చిపోయి దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ కోపములో మోషే ప్రవక్త చేసినటువంటి పని ఏంటిది అంటే దేవుడు మాట్లాడు అని చెబితే ఆ బండను రెండు సార్లు కొట్టిండంట. చూడండి, మొదటిసారి కొట్టమని చెప్పినాడు దేవుడే. ఈసారి కర్రను తీసుకొని వెళ్ళి బండతో మాట్లాడాలి అని చెబితే మోషే ప్రవక్త ప్రజల యొక్క విసుకులను చూసి, ప్రజల యొక్క సనుగులను చూసి, ప్రజలు దేవునికి విరుద్ధంగా మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను చూసి తట్టుకోలేక కోపములో ఆ బండను రెండు సార్లు కొడితే, మాట్లాడితే నీళ్ళనిస్తది అని దేవుడు చెబితే కొట్టినా కానీ నీళ్ళు వచ్చినాయంట, సమృద్ధిగా వచ్చినాయంట. దేవుని మాటకు విధేయత చూపించకపోయినా దేవుడు మాత్రం మోషే ప్రవక్తకు సహాయం చేసినట్టుగా ఈ సందర్భంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఒకవేళ దేవుడు అక్కడ అద్భుతాన్ని గనక చేసి ఉండకపోతే ఆ ప్రజలు రాళ్ళు తీసుకొని మోషే ప్రవక్తను కొట్టి చంపేసేవాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళే ఇజ్రాయెల్ ప్రజలు. దేవుడు మోషే దేవునికి లోబడకపోయినా దేవుడు ఆయనకు సహాయం చేసినప్పుడు ఆ క్రింది వచనాల్ని మనం ధ్యానిస్తే మోషే కోల్పోయినటువంటి ఒక విషయం మనకు కనిపిస్తూ ఉంటది. అదే ఆయన చిరకాల వాంఛ అయినటువంటి కనాను దేశంలో మరి తన కాలును మోపలేకపోవడమే. ఆయన ఎంతో ఆశపడినటువంటి విషయం ఏంటిది అంటే, నేను కనాను దేశానికి వెళ్ళాలి, నేను కనాను దేశంలో నివసించాలి అని ఆశపడ్డాడు. అందుకోసమే రాజు కావలసినటువంటి వ్యక్తి రాజరికాన్ని పక్కన పెట్టేసినాడు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సుఖభోగాలన్నింటినీ అనుభవించే అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ఆ సుఖాలన్నింటినీ ప్రక్కన పెట్టేసినాడు. ఆయనకున్నటువంటి ఐశ్వర్యమును, ఆయనకున్నటువంటి పేరును, ఆయనకున్నటువంటి ప్రఖ్యాతను అన్నింటినీ ప్రక్కన పెట్టేసి ఏమైనా సంతోషంగా జీవించినాడా అరణ్యంలోని మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలు పలుమార్లు మోషేకు విరుద్ధంగా మాట్లాడినారు, పలుమార్లు ఆయన మీద సనుక్కున్నారు, పలుమార్లు ఆయనను దూషించినట్టుగా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించుకొని ఆయన వచ్చినాడు. కాబట్టి దేవుని కోసం శ్రమలను భరించి, దేవుని కోసం ఇబ్బందులను భరించి, దేవుని కోసం కష్టాలను భరించి, దేవుని కోసం అన్ని రకాల హింసలకు గురైనాడు. కారణం ఏంటిది అంటే, ఆయనకున్నటువంటి ఆశ ఏంటిది అంటే, నేను కనాను దేశంలో జీవించాలా, దేవుని యొక్క వాగ్దాన దేశంలోనికి నేను ప్రవేశించాలి అని ఆశపడ్డాడు. కానీ ప్రవేశించాడా అంటే ప్రవేశించలేదు. కారణం ఏంటిది అంటే, ఒకే ఒక్కసారి ప్రభువు మాటకు లోబడకుండా పాపము చేసినాడు. బండతో మాట్లాడు అంటే కోపంలో రెండు సార్లు బండను కొడితే అద్భుతమైతే జరిగింది, కానీ ఆయన ఆశను దేవుడు నెరవేర్చలేకపోయినాడు. అంటే మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మోషే ప్రవక్త పాపము చేస్తే దేవుడు మోషే ప్రవక్తను కూడా విడిచిపెట్టలే, దేవదూతల్ని విడిచిపెట్టలేదు, ఆదాము హవ్వల్ని విడిచిపెట్టలేదు, మోషే ప్రవక్తను విడిచిపెట్టలేదు, మిరియామును విడిచిపెట్టలేదు, అహరోనును విడిచిపెట్టలేదు, దావీదు భక్తుడు పాపం చేసినప్పుడు ఆయనను దేవుడు విడిచిపెట్టలేదు. బైబిల్ గ్రంథంలో మరి ఎంతో మంది భక్తులు అన్ని విధాలుగా దీవించబడిన తర్వాత, దేవుని యొక్క సహాయమును పొందుకున్న తర్వాత, దేవుని యొక్క దీవెనలు పొందుకున్న తర్వాత పాపమునకు చోటిచ్చిన ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టలేదు. మరి ఈ రోజున నువ్వు పాపము చేస్తే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ఒకసారి ఆలోచించండి. అందుకే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిదంటే నువ్వు మళ్ళీ పాపము చెయ్యొద్దు. ఎందుకంటే నువ్వు మళ్ళీ పాపము చేస్తే, నీ జీవితంలో మళ్ళీ పాపానికి చోటిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తాడు. దేవుడు ఖచ్చితంగా నిన్ను శ్రమల గుండా నడిపిస్తాడు. దేవుడు నిన్ను సాతానుకు అప్పగించడానికి కూడా అవకాశం ఉంటది. అందుకే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, ఇక నువ్వు వెళ్ళి మళ్ళీ పాపము చేయొద్దు అని చెప్పేసి దేవుడు తన ప్రేమను చూపిస్తూ వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. రక్షణ పొందుకున్నటువంటి నీవు, దేవుని మాటలు వింటున్నటువంటి నీవు, దేవునికి ప్రార్థనలు చేస్తున్నటువంటి నీవు, దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి నీవు మళ్ళీ పాపము చేయొద్దు. చేస్తే ఎక్కువ కీడును పొందుకోవడానికి అవకాశం ఉంటది. ఈ రోజున నీ జీవితంలో శాపము కనిపించడానికి, ఈ రోజున నీ జీవితంలో నువ్వు నష్టాలను ఎదుర్కోవడానికి, అనారోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, మానసిక ఇబ్బందులను ఎదుర్కోవడానికి, రకరకాల సమస్యల గుండా నువ్వు వెళ్ళడానికి కారణాల్లో ఒక కారణం ఏమై ఉండొచ్చు అంటే నువ్వు మళ్ళీ పాపం చేస్తున్నటువంటి వ్యక్తివి కావచ్చు. నువ్వు రక్షింపబడి ఉండొచ్చు, అయినప్పటికీ నువ్వు పాపాన్ని విడిచిపెట్టలే కాబట్టి, పాపానికి నీ హృదయంలో ఇంకా చోటిస్తూ ఉన్నావు కాబట్టి దేవుడే నిన్ను శోధనల గుండా నడిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే పాపము చేసిన ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టలే. తనకెంతో ఇష్టమైనటువంటి ఆదామును దేవుడు విడిచిపెట్టలే. పరలోకంలో నిత్యము దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి దేవదూతల్ని విడిచిపెట్టలే. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని చెప్పినటువంటి మోషేను దేవుడు విడిచిపెట్టలే. నిన్ను వదిలిపెడతాడు అనుకుంటే అది నీ భ్రమే. కాబట్టి ఈ రోజున మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. రక్షణ పొందుకున్నటువంటి మనము, పాపం నుండి విడుదలను పొందుకున్నటువంటి మనము, దేవునికి ప్రార్థనలు చేస్తున్నటువంటి మనము, ఇంకా పాపములోనే జీవిస్తూ ఉన్నామా? ఇంకా పాపానికి చోటిస్తూ ఉన్నామా? లేదా దేవుణ్ణి పోలి నడుచుకుంటూ ఉన్నామా? పరిశుద్ధంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. చూడండి, అవకాశం వచ్చినా పాపము చేయని వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించినాడు, ఎంతగానో హెచ్చించినాడు. వారిని దేవుడు మెచ్చుకున్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అదే అవకాశం లేకపోయినా పాపము చేసినటువంటి వారిని, లేదా పాపానికి వారి జీవితాలలో చోటిచ్చినటువంటి వారిని దేవుడు శిక్షించినట్లుగా, దేవుడు వారి హోదాను కూడా తొలగించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున నీకు ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? దేవుని యొక్క మేలులు కావాలా, దేవుని దగ్గర నుండి నీకు నష్టం కావాలా? పరలోకం కావాలా, నరకం కావాలా? దేవుడు నీ ముందే పెట్టినాడు, నిన్నే నిర్ణయించుకోమంటూ ఉన్నాడు, నీకు స్వతంత్రాన్ని ఇచ్చినాడు దేవుడు. మరి రోజున నువ్వు పాపంలో ఉన్నావా, పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు కోరుకున్న విధంగా, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనమందరం పరిశుద్ధంగా జీవిస్తాం. దేవుని యొక్క సహాయాన్ని పొందుకుందాం. దేవుని యొక్క రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.